నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం సత్తాన్పల్లి సహకార సంఘంలో యూరియా కోసం రైతులు కష్టపడుతున్నారు. గత వారం రోజులుగా సరఫరా లేక ఉదయం నుండి ఎకరానికి ఒక్క సంచి మాత్రమే తీసుకుపోతున్నారు. తగినంత యూరియా అందకపోవడంతో రైతులు రెండు లేదా మూడు లారీలు వస్తే మాత్రమే అవసరాలు తీర్చగలమని కోరుతున్నారు. తక్షణమే యూరియా అందించి రైతుల ఇబ్బందిని తీర్చాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ఈ లోడుకి ఏమో నాలుగు వందల నలభై ఆరు.
గోస పెడతలేడు రేవంత్. రేవంత్
దొమ్మర రఘుపతి.
ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు మంత్రులు.
సత్తెనపల్లి సొసైటీ ఆఫీసులో కార్యాలయంలో ఈ ఊరి అనేది దాదాపు నెల రోజుల నుంచి పడిగాపులుగా వస్తున్నటువంటి రైతులము. మరి ఇప్పటి వరకు ఇక్కడ ఊరి అనేది అందడం లేదు. ఒక ఈ రోజు మాత్రమే ఒక్క లారీ మాత్రమే వచ్చింది. ఇంకా రావాల్సినటువంటి ఊరియా ఇక్కడ వందల మంది వేడి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా ఒక పది లారీలైనా కానీ సరిపోవనేది కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా అధికారులు, కలెక్టర్ గారు ఇంకా చర్య తీసుకొని ఊరియాను తక్షణమే తెప్పించాలనేది కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ లోడుకి ఏమో నాలుగు వందల నలభై ఆరు.
గోస పెడతలేడు రేవంత్.